మీ పేరు?
నా పేరు హర్నాథ్ రెడ్డి మల్లెమాల.
ఓకే, ఎలా ఉంది ఈ 4.5 ఏళ్ళ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది. గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా ఏమనిపించింది మీకు?
ప్రతి ఒక్కరికి అందుతున్న అవినీతి లేకుండా అందుతున్నాయి. ప్రతి పథకం బాగా జరుగుతుంది.
ఈసారి మళ్ళీ ఏ ప్రభుత్వాన్ని చూడాలనుకుంటున్నారు మీరు?
జగన్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నాం, రామ్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నాము.
ఓకే, అదేవిధంగా మన రాష్ట్ర డెవలప్మెంట్ లేదు, పేదల డబ్బు దోచేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నారు. దానికి మీరేమంటారు?
అవన్నీ తప్పుడు మాటలు, నేను దానికి ఒప్పుకోను. అప్పుడంటే ఆదాయం ఉండింది, ఏం చేసినారో మనకు తెలియదు. ఇప్పుడు ఆదాయం లేదు, ఈయన చేస్తూ ఉన్నాడు. Ram Kumar Reddy మాత్రం ప్రతి ఒక్క ఇంటికి తిరిగి, ప్రతి ఒక్క ఊర్లకి తిరిగి వాళ్ళు చేస్తున్నారు. రాజలక్ష్మి కానీ గారు కానీ, ఈయన Nedurumalli Ram Kumar Reddy గారు కానీ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మాట్లాడి చేస్తున్నారు. ప్రతి ఒక్క ఊర్లు గ్రామాల్లో కూడా వెళ్ళి గ్రామాల్లో కూడా అదేవిధంగా చేస్తూ ఉన్నారు.
మన వెంకటగిరి జాతరని, పోలేరమ్మ జాతరని రాష్ట్ర స్థాయి పండగగా నియమించడం మీకు ఎలా ఉంది Ram Kumar Reddy గారు?
మాకు ఆనందంగా ఉంది. ఆయనకి నా అభినందనలు.
ఎప్పుడైనా అనుకున్నారా ఇలా రాష్ట్ర పండుగ చేస్తారనేసి?
అనుకోలేదు మేము, కానీ Ram Kumar Reddy గారి కారణం, జగన్ గారి కారణం, వీరిద్దరు.
ఎవరు దీని అంతటి కారణం ఎవరు?
Ram Kumar Reddy గారు దాని ప్రపోజల్ చేసినాడు, ఇది జగన్ గారు అమలు పరిచినారు. అది
గడప గడపకి ప్రతి ఇంటికి తిరుగుతూ Ram Kumar Reddy గారు పనిచేస్తున్నారు కదా, ప్రజల సమస్యలు తీరుస్తున్నాడా?
తీరుస్తున్నారు. ప్రతి సమస్యను మనం పోయి చెప్పుకుంటే ఆ సమస్యని నిలబడి చేస్తున్నాడు. ఓపికగానే ఆయన చేస్తున్నాడు. చిన్న పిల్లవాడు పోయినా కూడా మాట్లాడేదానికి అవకాశం ఇస్తున్నాడు. అందరితో కలిసి మాట్లాడుతున్నాడు. ఆయన అమ్మగారు Nedurumalli రాజలక్ష్మి కూడా అదేవిధంగా స్పందిస్తున్నారు. ఇద్దరు మాకు బాగానే స్పందిస్తున్నారు.
వైసీపీ ఎమ్మెల్యేగా ఇదివరకు ఉన్న ఆనం గారి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
ఆయన నెల్లూరు ఇక్కడ గెలిచినాడు, నెల్లూరు వెళ్ళిపోయాడు. ఎప్పుడో వచ్చేది, ఎప్పుడో పోయేది.